శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి పాద పద్మములకు నమస్కరిస్తూ అసమర్థత సమర్థత అనే లీల గురించి తెలుసుకుందాం. తమిళనాడులో సోమసుందరం ఆచారి అనే ఒక ప్రఖ్యాత స్థపతి ఉండేవారు. అతనికి చదవడం, రాయడం, నలుగురిలో మాట్లాడడం కూడా చేతకాదు. కానీ అతనికి రథాల నిర్మాణం గురించిన సమస్త విషయాలు తెలుసు. దాదాపు ఇరవై ఐదు దేవాలయాలకు రథాలను తయారు చేసి రథ నిర్మాణంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు. కానీ వాటి గురించిన సమాచారం ప్రసంగ రూపంలో చెప్పలేడు. పంతొమ్మిది వందల అరవై రెండులో తమిళనాడులో జరిగిన ఆగమ శిల్ప సదస్సుకు ఆహ్వానం అందింది. ఆ సదస్సును పర్యవేక్షిస్తున్నది ఎస్ గణేశన్. వారికి కూడా రథ నిర్మాణంపై కొంచెం అవగాహన ఉంది. ఆచారి సభలో మాట్లాడడానికి సాహసం చేయడు కాబట్టి ఆచారికి రథ నిర్మాణంపై ఉన్న జ్ఞానాన్ని అందరూ తెలుసుకోవడం కోసం పరమాచార్య స్వామి వారు గణేశన్తో, రథ నిర్మాణం గురించి నీకు కాస్త అవగాహన ఉంది కావున స్థపతిని నువ్వు దాని విషయమై ప్రశ్నలను అడుగు, మొత్తం తనకు తెలిసిన విజ్ఞానాన్ని అంతా స్థపతి పంచుకుంటాడు అని చెప్పారు. అలాగే గణేశన్ అడిగిన అన్ని ప్రశ్నలకు స్థపతి చాలా చక్కని వివరణతో కూడిన సమాధానాలను ఇవ్వసాగాడు. సదస్సుకు వచ్చిన వారందరికీ గణేశన్ స్థపతిల పరిప్రశ్నలతో ఈ విషయంపై ఎంతో సమాచారం లభించింది. స్థపతికి బంగారు స్వర్ణమాల మరియు రథచక్రవర్తి అన్న బిరుదును కూడా సోమసుందరం ఆచారికి ఇవ్వాలని సదస్సు నిర్ణయించింది. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.